జ్యోతిష్య శాస్త్ర ప్రకారం రుద్రాక్షలను ధరించటం వల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ఒకటి నుంచి పద్నాలుగు ముఖాలున్న రుద్రాక్షలు ఉంటాయి. ఇవి వాటి స్వంత ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. అయితే కొన్ని ప్రదేశాలకు వెళ్లేటప్పుడు రుద్రాక్షలు ధరించకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. లేదంటే మీరెంతో నష్టపోవాల్సి ఉంటుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. సనాతన ధర్మంలో రుద్రాక్షలను ఎంతో పవిత్రంగా భావిస్తారు. అందుకే చాలామంది రుద్రాక్షల దండను ధరిస్తుంటారు. నిజానికి రుద్రాక్షను ధరించటం వల్ల ఎన్నో ప్రయోజనాలను పొందుతారు. కానీ దీనిని ధరించటానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ విషయంలో జాగ్రత్తగా లేకపోతే మీరు ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ నియమాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మత విశ్వాసాల ప్రకారం రుద్రాక్ష శివుని కన్నీటి నుంచి ఉద్భవించింది. అందుకే హిందూ మతంలో రుద్రాక్షకు అంత ప్రాముఖ్యత ఉంది. రుద్రాక్షలు ధరించిన వ్యక్తిపై శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని నమ్ముతారు. రుద్రాక్షలు ధరించిన వ్యక్తి శ్మశాన వాటికకు గాని మరణించిన ప్రదేశానికి కానీ వెళ్లకూడదని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఒకవేళ మీరు అలాంటి ప్రదేశానికి వెళ్లాల్సి వస్తే వాటిని ముందుగానే తొలగించాలి. రాత్రి పడుకునే ముందు కూడా రుద్రాక్షను తొలగించాలని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఎందుకంటే నిద్రించేటప్పుడు మన శరీరం శుద్ధి చెందదని, రుద్రాక్షలు ధరించటానికి స్వచ్ఛత అవసరమని నమ్ముతారు. ఇంట్లో బిడ్డ పుడితే ఆ సమయంలో కూడా రుద్రాక్షలు ధరించకూడదట. బిడ్డ పుట్టినప్పటి నుంచి ఒక నెల వరకు రుద్రాక్షలను ధరించకూడదని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ సమయంలో పూజ వంటి పనులు కూడా చేయరు. రుద్రాక్షలను ఎంతో పవిత్రంగా భావిస్తారు. అందుకే మాంసం, మద్యం ఉన్న ప్రదేశానికి ఎప్పుడూ వెళ్లకూడదు. అలాగే రుద్రాక్షలను ధరించి మద్యం సేవించకూడదు. ఇలా చేయడం వల్ల మీరు వ్యతిరేక ఫలితాలను పొందాల్సి ఉంటుంది. రుద్రాక్షలు ధరించటానికి ఎన్నో పవిత్రమైన రోజులు ఉన్నాయి. అమావాస్య, పౌర్ణమి, శ్రావణ సోమవారం, శివరాత్రి నాడు రుద్రాక్షలు ధరించొచ్చు. కానీ రుద్రాక్షలు ధరించే ముందు పాలు, ఆవనూనెతో బాగా శుభ్రం చేసుకోవాలి. ఏకముఖి రుద్రాక్ష చాలా విలువైనది. ఎలాంటి మంత్రతంత్ర ప్రయోగాలను అయినా తిప్పికొట్టగలదు. దీన్ని ధరించటం వల్ల సిరి సంపదలు, శిరో సంబంధ రోగాలు తగ్గుతాయి. ద్విముఖ రుద్రాక్షను బ్రహ్మరుద్రాక్ష అని కొందరంటే అర్ధనారీశ్వర తత్వానికి ప్రతీక అని మరికొందరు చెబుతారు. ఈ రుద్రాక్ష ధరించటం వల్ల సంతాన ప్రాప్తి, ఏకాగ్రత, వ్యాపార అభివృద్ధి కలుగుతుందని చెబుతారు. మానసిక సమస్యను దూరం చేస్తుంది. త్రిముఖ రుద్రాక్ష అదృష్టం, ఐశ్వర్యం కలిసొచ్చేలా చేస్తుందని విశ్వాసం. త్రిముఖ రుద్రాక్షను ధరిస్తే కామర్ల వ్యాధి తగ్గుతుందని, సర్పదోష నివారణ అవుతుందని చెబుతారు. చతుర్ముఖి రుద్రాక్ష ధరించేవారు ఏ రంగంలో అయినా రాణిస్తారట. అంతేకాదు, చదువు, ఉద్యోగంలో పనిపై ఏకాగ్రత పెరుగుతుందట.
పంచముఖి రుద్రాక్ష వల్ల అకాల మృత్యు నివారణ, గుండె సంబంధిత వ్యాధులు నివారణ అవుతాయట. షణ్ముఖి రుద్రాక్ష కుమారస్వామి స్వరూపం. దీన్ని ధరిస్తే శక్తి, విజయం, శరీర దారుఢ్యం, ఆరోగ్యం లభిస్తుందట. సప్తముఖి రుద్రాక్ష వల్ల సంపద, కీర్తి, ఉత్తేజం కలుగుతాయట. అష్టముఖి రుద్రాక్ష ధరించిన వారికి ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుందట. నవముఖ రుద్రాక్ష భైరవ స్వరూపమైనది. రాజకీయాల్లో ఉన్నత స్థానాన్ని ఆశించేవారికి అపమృత్యు నివారణ దోషాలు తగ్గించేందుకు నవముఖి రుద్రాక్ష పనికొస్తుందట. దశముఖి రుద్రాక్ష దశావతారాలెత్తిన విష్ణు స్వరూపంగా భావిస్తారట. ఈ రుద్రాక్ష గొంతు సంబంధ రోగాలను, నవగ్రహాల ద్వారా కలిగే కష్టాలు, సమస్యలు నివారణ అవుతాయట. ఏకదశముఖి ఇది శివాత్మకమైన రుద్రాక్ష. వైవాహిక జీవితంలో ఆనందంతో ఉండటంతో పాటు గర్భ సంబంధ రోగాలు నయమవుతాయట.